ఆఫ్ఘనిస్తాన్తో మూడవ టీ20 సందర్భంగా team India captain Rohit Sharma vintage hit మ్యాన్ను గుర్తు చేశాడు. తొలి రెండు మ్యాచ్లలో డకౌట్ అయిన ఈ ఓపెనింగ్ బ్యాటర్ ఆ వైఫల్యాన్ని మరిపించేలాగా ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. అసలుకు వడ్డీ కలిపి మూడవ టీ20 మ్యాచ్కు అందరి అభిమానుల్ని కూడా చాలా అలరించేశాడు. ఆఫ్ఘన్ బౌలర్ల ధాటికి సహచరులంతా పెవిలియన్కు క్యూ కట్టిన వేళ తానున్నాను అంటూ భరోసా ఇచ్చాడు. కాగా బెంగళూరులో టాస్ గెలిచిన తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా పవర్ ప్లేలో యశస్వి జైస్వాల్ 4 పరుగులకు, విరాట్ కోహ్లీ 0, శివం దుబే 1, సంజు శాంసన్ డకౌట్ రూపంలో ఈ టీమిండియా కీలక ప్లేయర్లందరూ కూడా కోల్పోవడం జరిగింది ఆ వికెట్లన్నీ కూడా. అప్పటికి జట్టు స్కోరు 30 పరుగులు మాత్రమే. అలాంటి సమయంలో ఆచితూచి ఆడుతూనే ఏదేమైనా కూడా తగ్గేదేలే అన్నట్టుగా రోహిత్ శర్మ ప్రత్యర్థి జట్టు బౌలర్లపై అటాకింగ్ మొదలుపెట్టాడు. అగ్నికి ఆజ్యంలాగా రోహిత్కు తోడైన యంగ్ బ్యాటర్ రింకు సింగ్ 69 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి ధన ధన్ బ్యాటింగ్తో ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్ బౌలర్లకు చుక్కలు చూపించేశాడు. ఈ క్రమంలో సెంచరీ పూర్తి చేసుకున్న రోహిత్ శర్మ పరుగుల దాహం తీరలేదు. ఇక 11 ఫోర్లు 8 సిక్సర్ల సహాయంతో సునామీ సృష్టించి ఆఖరి వరకు అజేయంగా నిలిచాడు. అయితే మొత్తంగా 69 బంతుల్లో 121 పరుగులు సాధించాడు. అయితే ఇక్కడ కొన్ని రికార్డులను బద్దలు కొట్టాడు. 2019 తర్వాత పొట్టి ఫార్మేట్లో తన తొలి శతకం నమోదు చేశాడు. అంటే దాదాపుగా గనక చూసుకున్నట్టయితే 4 ఏళ్లు పట్టిందనమాట. అంతేకాదు అంతర్జాతీయ టీ20లలో రోహిత్కు ఇదే అత్యధికమైన స్కోర్ కావడం విశేషం. అదేవిధంగా రోహిత్ శర్మకు అంతర్జాతీయ టీ20లలో ఇది 5వ సెంచరీ కావటం గమనార్హం. తద్వారా ప్రపంచంలో ఈ ఘనత సాధించిన ఏకైక బ్యాటర్గా హిట్ మ్యాన్ చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ టీ20లలో అత్యధిక సెంచరీలు బాదిన క్రికెటర్గా రోహిత్ శర్మ నిలవగా సూర్యకుమార్ యాదవ్ 4 సెంచరీలతో రెండో స్థానంలో, గ్లెన్ మ్యాక్స్వెల్ కూడా 4 సెంచరీలతో మూడో స్థానంలో ఉన్నాడు. ఇక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.